ఒక శ్రమ వచ్చినప్పుడు ఎవరేం చేయలేరు. డబ్బేం చేయలేదు, నీ బంధాలు ఏం చేయలేదు, కానీ ఒకరే చేయగలుగుతారు. నీకు సహాయం చేసేది ఒక్కటే ఒకరు, ఆయన ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే. ఆయన తండ్రి, పరలోకపు తండ్రి, ఆయన ఒక్కడే నీకు సహాయం చేయగలుగుతాడు. కానీ ఎవ్వరూ ఏం నీ నొప్పి నువ్వే భరించాల. ఎంత మంచి భర్తున్నా, ఎంత పిల్లలున్నా కూడా నా నొప్పి ఇట్లా తీసుకొని ఇయ్యు, నాకు ఇయ్యు అని అంటే నువ్వు ఇయ్యగలుగుతావా? ఇయ్యలేవు. ఒక బట్టలు అడిగితే ఇయ్యగలుగుతావేమో, డబ్బు అడిగితే ఇయ్యగలుగుతావేమో, ఇంట్లో ఉన్న వస్తువులను ఇయ్యగలుగుతావేమో, కానీ నీ శ్రమను ఎవరితో కూడా నువ్వు పంచుకోలేవు. ఆ టైంలో నేను ఇంకా 3 రోజులు అమ్మ గురించి అరిచి, నాలుగో రోజు నా అంగలార్పు, నా ఏడుపు మారింది. ప్రతి విషయము చర్చికెళ్ళి పరలోకముందున్న తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చునుగాక అని పరలోక ప్రార్థన ప్రతిదినము నేను ప్రార్థిస్తుండే. కానీ నిజంగా ఎప్పుడు కూడా పరలోకపు తండ్రిగానే నేను ఎప్పుడు చూడలే. కానీ ఎప్పుడైతే శ్రమ వచ్చిందో, ఆ శ్రమలో నా తల్లి నా దగ్గర లేదో, నా స్నేహితులు నా దగ్గర లేరు, నా వాళ్ళు నా పిల్లలు నా దగ్గర లేరు, నా భర్త లేనప్పుడు, ఎప్పుడైతే నేను విరగబడ్డానో, నలగబడ్డానో, కృంగుతున్నానో, కృషించిపోతున్నానో, ఇంకా నా చేయి దాటిపోయినాయి అన్ని, అప్పుడు నాకు పరమ తండ్రి నాకు గుర్తొచ్చారు. అరే పరలోకపు తండ్రి నా తండ్రి కదా, ఈయన నాకున్నాడు కదా, ఈయన నాకు సహాయం చేస్తాడు అనేసి విరిగిపోయిన ఆ సమయంలో నేను ఏడవడం మొదలుపెట్టినాను. అప్పటిదాకా అమ్మ అన్నదాన్ని నాలుగో రోజు పరలోకపు తండ్రిని, తండ్రి నాకు సహాయం చేయవా, నాకు ఈ నొప్పి అవుతుందయ్యా, నేను బ్రతకలేను, నన్ను తీసేసుకో, నేను ఇది భరించలేకపోతున్నాను ఈ బాధను, నన్ను ఇంత నొప్పి నాకు ఇస్తున్నావయ్యా, నా వల్ల అయితలేదు ప్రవ్వా అని ఏడుస్తున్నాను. డాడీ పరలోకపు తండ్రి అన్నప్పుడు ఆ టైంలో నేను నిజంగా నువ్వు నా తండ్రివి అని మొరపెట్టినాను. అప్పటిదాకా పెదవులతో నేను పలికిన నన్ను దేవుడు అన్నిట్లో విరగొట్టినప్పుడు, ఆ విరిగినప్పుడు, ఆ నలిగినప్పుడు, ఆ శ్రమలో తండ్రి అని ఆ మొర అది వేరగుంటది. అన్ని ఉన్నప్పుడు నువ్వు మొరపెట్టేది వేరు, కానీ ఎవ్వరు కూడా నీకు ఏ సహాయం చేయలేనప్పుడు నువ్వు మొరపెట్టేది వేరు. నేను ఎప్పుడైతే మొరపెట్టినానో, నా ప్రభు ఎటువంటి ప్రభు అంటే ఆయన చూచే దేవుడు అండి, వినే దేవుడు, మాట్లాడే దేవుడు, ఇజ్రాయేలును కాపాడే దేవుడు. కునుకడు, నిద్రపోడు. నువ్వు ఏ టైంలో నువ్వు పిలిచినా కూడా ఆయన లోకమంతా ఆయన కనులు సంచరిస్తూ ఉంటాయి. ఆయన ఎప్పుడు నీ మాట వినడానికి ఆయన చెవియొగ్గి ఉన్నాడు. ఎప్పుడు నా బిడ్డ నన్ను పిలుస్తుందా, ఆమెకి ఏం సహాయం కావాలా, నా బిడ్డ ఎప్పుడన్నా పిలుస్తాడా, ఆయనకేం సహాయం చేయాలని దేవుడు ఎప్పుడు కూడా ఆయన చెవియొగ్గి ఉంటాడంట. ఆయన కనుదృష్టి మన మీద ఎల్లవేళలో ఉంటది. కానీ మనకు తెలియదు ఆయన ఎప్పుడు మన తోడున్న దేవుడని.